చిత్తూరు జిల్లా పుంగనూరు డ్వాక్రా నిధులు కాజేసిన అర్జీపై చర్యలు తీసుకోవాలని ఫిర్యాదు చేసిన సమైక్య సభ్యులు. చిత్తూరు జిల్లా పుంగనూరు పోలీస్ స్టేషన్లో ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో డీఎస్పీ డేగుల ప్రభాకర్కు వైభవలక్ష్మి గ్రూప్ సభ్యులకు చెందిన రెండు వందల యాభై మంది సభ్యుల ముప్పై రెండు లక్షల రూపాయల నిధులను అర్పిరెడ్డి రాణి కాజేశారని అర్జీ రూపంలో ఫిర్యాదు చేశారు. నిధులు కాజేసిన అర్పిరెడ్డి రాణి విచారించి చర్యలు తీసుకోవాలని కోరారు. డీఎస్పీ ప్రభాకర్ మాట్లాడుతూ సమైక్య సభ్యులు సమర్పించిన అర్జీకి సంబంధించి పూర్తిగా విచారణ చేసి అర్జీపై వెంటనే తగు చర్యలు తీసుకుంటామని తెలిపారు.
Okay sir.
Sir sir ముందుకు రావాలి సార్. మిడిల్లోకి రండి సార్ మీరు కూడా. ఒక్క నిమిషం.
మన
జరుకో సార్.
ఇంత అమౌంట్ ఈ రకంగా ఇప్పటి నుంచి ఇప్పుడు దాకా కట్టినాము. కొంచెం డీటెయిల్గా ఉంటే మనకు చూడడానికి ఈజీగా ఉంటే, మీరు ఏ సంవత్సరం ఉంటే మొదలు పెట్టినారు, ఏ సంవత్సరంలో కట్టినారు, ఎంత కట్టినారు, ఇప్పుడు మొత్తం ఎంత అమౌంట్ అయింది, మీకు ఎప్పుడు ఈయనని చెప్పింది, ఎప్పుడు మీకు డౌట్ వచ్చింది, ఇప్పుడు ఎవరు జరిగింది, కొంచెం డీటెయిల్గా ఉంటే రాసుకోవడానికి ఉంటే సరే ప- పర్లేదు. దీంట్లో పేర్లు అన్ని ఇచ్చారు, పేర్లు తక్కువ ఇచ్చారు, ఐదు మంది పేర్లు ఇచ్చారు. ఎంతమంది ఉన్నారు మొత్తం మెంబర్స్? రెండు వందల యాభై మంది ఉన్నారు. మా వాళ్ళు దీనిపైన డీటెయిల్గా ఎంక్వైరీ చేయించి రిపోర్ట్ చేస్తాము. నెక్స్ట్ వీక్ ఈ వేళప్పుడు గురువారం మళ్ళీ మంగళవారం వస్తాను నేను. మళ్ళీ మంగళవారానికి మీకు ఈ దానిపైన ఏమైందో, రిపోర్ట్ ఏమైందో, కేసు అయిందా, కేసు కాలేదా, లేదా ప్రాసెస్లో ఏముంది, దీనిపైన ఏం కలుపుతుంది. బట్ మీ నెంబర్ ఇచ్చిన వాళ్ళు నాకు అందుబాటులో ఉన్నాయి. వాళ్ళ స్టేట్మెంట్ రాసుకోవడానికి మీ దగ్గర కన్సర్న్ డాక్యుమెంట్ పెట్టుకోవాలి. నెక్స్ట్ వీక్ మళ్ళీ పిలిచి మాట్లాడతాము. నెక్స్ట్ వీక్ లోపల మీకు దీనిపైన ఒక క్లారిటీ ఇస్తాం. ఓకే, ఏమని చెప్పేది ఉందమ్మా? Okay madam, thank you. మీరైనా అనొద్దండి, ఇప్పుడు ఇచ్చారు, డెఫినెట్గా చేస్తామని చెప్తున్నాం. అది ఇప్పుడు ఇచ్చారు, డెఫినెట్గా వస్తుంది. డెఫినెట్గా డెఫినెట్గా చేస్తాము. ఏముంటే మీకు డీటెయిల్స్ డీటెయిల్స్ తీసుకొని చేస్తాము. మీరు అది ఫస్ట్ అఫెన్స్ ఎప్పుడైంది అంటే ఎప్పుడైంది, ఎంత అమౌంట్ ఇచ్చారు, ఏమి ఇచ్చారు?
పుంగనూరు వైభవలక్ష్మి సంఘ సభ్యులు చాలామంది పోలీస్ స్టేషన్కి వచ్చి చాలా సంవత్సరాలుగా మేము డబ్బులు కడుతున్నాము రాని అనే ఆమెకు, రెడ్డి రాని ఆమెకు, ఆమె డబ్బుల మీద మాకు సరైన అకౌంట్ చెప్పలేదు, మాకు చాలా వరకు దాదాపు ముప్పై రెండు లక్షల రూపాయల దాకా లాస్ అయ్యింది అని చెప్పి ఇప్పుడే వాళ్ళు ఫిర్యాదు చేయడం జరిగింది. దీనిపైన ఇప్పుడే ఏపీఎం గారిని పిలిపించాము. ఏపీఎం గారితో మాట్లాడి దీనిపైన అసలు ఏం జరిగింది, దీనికి బాధ్యులు ఎవరు, ఎట్లా అయింది, ఎవరికి డబ్బులు కట్టారు, ఎప్పుడు మరి రీఫండ్ కావాలి, ఇది డ్వాక్రా గ్రూప్ సంబంధించింది కాబట్టి దాని మీద సమగ్ర విచారణ చెప్పి అవసరమైతే కేసు కట్టి మిగిలిన చర్యలు తీసుకుంటాం. Thank you.
Sir last time.
లక్ష రూపాయల దాకా ఫ్రాడ్ అయిందని చెప్పి ఇందాక ఇచ్చారు.
దీనిపైన ఒకసారి ఏపీఎం గారితో మాట్లాడి ఆ, ఇది క్రిమినల్ చర్య అవసరమైతే క్రిమినల్ యాక్ట్ తీసుకుంటాము, ఎఫ్ఐఆర్ ఇస్తాము.
లాస్ట్ వీక్ ఎన్ని జరిగినాయి?
లాస్ట్ వీక్ మా దగ్గరికి ఎనిమిది పిటిషన్ వచ్చినాయి. అందులో ఏడు పిటిషన్లు సాల్వ్ చేసినాము. ఒకే పిటిషన్ ల్యాండ్ సంబంధించింది. కృష్ణాపురం విలేజ్లో ఒక బ్రాహ్మణ ఫ్యామిలీకి సంబంధించి ల్యాండ్ డిస్ప్యూట్ ఉంది. అది బిట్వీన్ రెవెన్యూ అండ్ ఫారెస్ట్ వాళ్ళతో కలిపి ఉంటుంది. రెవెన్యూ ఎంఆర్ఓ గారికి పంపించినాము. అది ఒకటి తప్ప మిగిలినవన్నీ సాల్వ్ అయినాయి.